హాయ్ అండి, అందరూ నమస్తే. బస్సు నడుపుతుండగా డ్రైవర్కి గుండెపోటు అయితే వచ్చింది. ఆయన సమయస్ఫూర్తితో వ్యవహరించి తన బస్సులో ఉన్న ప్రయాణికులకి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆయన సమయస్ఫూర్తితో వ్యవహరించి ఆ బస్సులో ఉన్న ప్రయాణికులను అయితే ఆయన రక్షించారు. తర్వాత ఏం జరిగింది, ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన వివరాల్లోకి వెళ్తే, ఈ బస్సు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ బస్సు. ఎప్పట్లాగే ఆయన విధుల్లోకి వెళ్ళి విద్యార్థులను ఎక్కించుకొని తను మళ్ళీ కాలేజీకి అయితే తీసుకెళ్ళడానికి రెడీ అయ్యాడు. బస్సు అయితే మామూలుగానే ఎప్పట్లాగే వెళ్ళవలసిన రూట్లు అయితే వెళ్తూ ఉంది. సడన్గా ఆ డ్రైవర్ గారికి అకస్మాత్తుగా గుండెపోటు అయితే వచ్చింది. ఆయనకి ఈ విషయం ముందుగానే గమనించి హైవే మీద బస్సుని అయితే స్లో చేసి పక్కకైతే తీశారంట. పక్కకైతే తీసి ఆ స్టీరింగ్ మీద వాలిపోయారంట ఆయన. తీరా విద్యార్థులు వచ్చి చూడగా ఆయన అప్పటికే మరణించినట్లుగా విద్యార్థులు అయితే చెప్తున్నారు. ఈ సంఘటన వచ్చేసి ఆలమూరులో అయితే చోటు చేసుకుంది. బస్సు నడుపుతుండగా డ్రైవర్ గుండెపోటు వచ్చింది. అయినప్పటికీ ఆయన సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రమాదం జరగకుండా చూశాడని అక్కడ ఉన్న విద్యార్థులు అయితే చెప్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి జాతీయ రహదారిపై ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఆయన నిజంగా సమయస్ఫూర్తితో వ్యవహరించడం వల్ల ఆ బస్సులో ఉన్న 50 మంది విద్యార్థులకు ఏమీ కాకూడదని ఆయన అంత బాధలో కూడా ఆ బస్సు పక్కకు ఆపి క్షేమంగా ఉండాలని చెప్పి ఆయన అలా వ్యవహరించడం వల్ల ఆ విద్యార్థులు కూడా ఏమీ కాలేదు. కానీ ఆయన అయితే మాత్రం మరణించారు. ఎందుకంటే ఇలాంటి సందర్భాలు ఇంతకుముందు కూడా కొన్ని చోట్ల జరిగాయి. ఇంతకుముందు పొన్నూరు ఆ మధ్యలో ఇట్లాగే ఒక డ్రైవర్కి ఇట్లాగే గుండెపోటులాగా వస్తే ఆయన ఆ బస్సు పక్కనున్న పొలాల్లోకి తీసుకెళ్ళిపోయి బస్సు ఆపాడు ఆయన. అప్పుడు ఇలాంటి ఘటన జరిగింది ఒకసారి. మేబీ ఇది జరిగి కూడా ఒక 1 year అవ్వచ్చు. అప్పుడు కూడా ఆ బస్సులో ఉన్న వాళ్ళకు కూడా ఏమీ కాకుండా ఆయన అలాగా ఆ తోటి ప్రయాణికుల ప్రాణాలు అయితే కాపాడారు ఆయన. ఈయన పేరు వచ్చేసి డి నారాయణరాజు, రాజమహేంద్రవరం గైట్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు డ్రైవర్గా అయితే ఈయన పనిచేస్తున్నారు. కొత్తపేట మండలం గంటి నుంచి విద్యార్థులను ఎక్కించుకొని కళాశాలకు అయితే వెళ్తూ ఉంటారంట ఈయన. రోజు వాళ్ళని తీసుకురావటం, దించడం అది ఈయన వృత్తి. కానీ ఇలాంటి సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఆయన ఆ పరిస్థితుల్లో కూడా ఎంత సమయస్ఫూర్తిగా ఆలోచించి వాళ్ళకి ఏమీ కాకూడదని ఆయన చాలా చాకచక్యంగా తన విధులైతే మాత్రం సక్రమంగా అయితే నిర్వహించారు ఆయన. కానీ ఆయన ప్రాణాలు కోల్పోవడం అనేది మాత్రం కొంచెం విషాదకరం. దీనికి సంబంధించి కాలేజీ యాజమాన్యం ఏమన్నా వాళ్ళ కుటుంబాన్ని ఏమన్నా ఆదుకుంటే కొంచెం వాళ్ళకు కూడా భరోసాగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది. ఆయనను నమ్ముకుని కూడా ఎంతోమంది ఆయన మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆయన లేకపోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగవచ్చు. కాలేజీ యాజమాన్యం వాళ్ళు కొంచెం సమస్య, వాళ్ళు కూడా కొంచెం మంచి మనసు చేసుకుని ఆయనకి ఏదో రకంగా వాళ్ళ కుటుంబాన్ని అండదండలుగా ఉంటే కనుక వాళ్ళకు కూడా కొంచెం చేయూతగా ఉన్నట్టుంటుంది కాలేజీ యాజమాన్యం కూడా. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతవరకు సెలవు. Thank you.